విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి కోరారు. ప్రమోషన్ల ద్వారా ఎంతో మంది ఉపాధ్యాయులు లబ్ధి పొందారని అన్నారు. గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులుగా ప్రమోషన్స్ పొందిన ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు మరియు 2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతి ఫలితాల్లో 10కి 10 జీపీఏ సాధించిన విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి బొల్లారం భిక్షపతి ముఖ్య అతిథిగా హాజరై ప్రమోషన్లు పొందిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. వారితో పాటు 10కి 10 జీపీఏ సాధించిన విద్యార్థులకు సైతం మెమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా డీఈఓ భిక్షపతి మాట్లాడుతూ ప్రమోషన్లతో పాటు బాధ్యతలు కూడా పెరుగుతాయని, ప్రమోషన్లు పొందిన ఉపాధ్యాయులు ఈ విషయాన్ని గుర్తించి బాధ్యతగా పనిచేయాలని కోరారు. ఉపాధ్యాయులు సమాజ నిర్మాతలని, దీనిని దృష్టిలో ఉంచుకుని ఉపాధ్యాయులందరూ విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని అన్నారు. సమాజాభివృద్ధిలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఉపాధ్యాయులందరూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఇతరులకు ఆదర్శంగా ఉండాలని అన్నారు. ప్రమోషన్లు పొందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తొట్ట సత్యనారాయణ, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఆరెకంటి వెంకటయ్య, నూనె విష్ణు, ఉపాధ్యక్షుడు శ్రీపతి యాదయ్య, కార్యదర్శి శ్రవణ్ కుమార్, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు విజయకల్పన, జిల్లా శాఖ మాజీ అధ్యక్షుడు రాజారాం, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి, నూనె జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి అధికారులు మన జిల్లాలో ఉంటే మనం ఇంకా ఎన్నో మంచి ఫలితాలు సాధించవచ్చు. శ్రవణ్ కుమార్, జిల్లా కార్యదర్శి, please come to the dais.
Devarakonda D Buchaiah గారు, జెడ్పిహెచ్ఎస్ మర్రిగూడెం జిహెచ్ఎం గారు.
Sir ready sir, ready ready.
పదోన్నతి అనేది మన అంటే 2005లో ఒకసారి ఇవ్వడం జరిగింది. 2015 తర్వాత ప్రస్తుతము పదోన్నతి అనేది చాలా ఎక్కువ మొత్తంలో మేము కొత్తగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా నియమించే టైంలో 2009లో చాలా పెద్ద మొత్తంలో రాష్ట్రంలో చాలా పెద్ద మొత్తంలో ప్రమోషన్స్ ఇచ్చినటువంటి సందర్భం గుర్తు చేసుకుంటే ఇది దాదాపు రెండోసారి. అప్పుడంటే మనకు 1 మంత్ మంత్లీ ప్రమోషన్స్ ఉండేవి, 2015 అక్టోబర్ దాకా ఉండేవి. తర్వాత క్రమేణా దాన్ని తీసేసి తర్వాత ఇప్పుడు ఆఫ్టర్ 9 ఇయర్స్ ప్రమోషన్ ఇచ్చినటువంటి దాంట్లలో ప్రధానంగా చాలామంది లబ్ధి పొందడం జరిగింది. లబ్ధి పొందే క్రమంలో మనం ఏం చేసుకుంటున్నాము, నాకు ప్రమోషన్ వచ్చింది, పదోన్నతి పొందిన స్కూల్ అసిస్టెంట్ నుంచి జిహెచ్ఎంగా పొందడం జరిగింది, చాలా సంతోషం. పొందిన తర్వాత మనకు వేతనంలో కానీ, వేతన స్థిరీకరణం కానీ, తర్వాత మనకు వేతనంలో పెరుగుదల. కానీ మనం ఎట్లా ఫీల్ కావాలా, బాధ్యతగా పెంచినది. బాధ్యత అంటే ఆ స్కూల్ అసిస్టెంట్ అంటే ఏముండేది, క్లాస్కు ఒక సబ్జెక్ట్ ఉండేది, సోషల్, సైన్స్, తెలుగు, ఒక్కొక్క సబ్జెక్టులలో ఒక్కొక్క సబ్జెక్టు సంబంధించి మనము అక్కడికే పరిమితమైనాం. మనకు పైన ఒక హెడ్ మాస్టర్ గారు ఉండే, హెడ్ మాస్టర్ గారు నిర్దేశించినటువంటి టైం టేబుల్ ప్రకారం మనము వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మీరేమైనారు, హెడ్ మాస్టర్ అయినా.
గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా ప్రమోషన్ పొందినటువంటి ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా గత సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల్లో 10 GPA సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా శాఖ పక్షాన అందరికీ అభినందనలు తెలియజేస్తూ వారికి సన్మాన కార్యక్రమాన్ని మా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మా సంఘం తరపున భవిష్యత్తులో చాలా ఉంటాయి. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులకు భవిష్యత్తులో ఇంకా అనేక ప్రమోషన్స్ పొందుతూ వారి యొక్క జీవితాన్ని, వాళ్ళ జీవన గమనాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుకుంటారని ఆశిస్తూ జై భీమ్.
ఈ సమావేశం ఉద్దేశం GHMs and 10x10 సాధించిన విద్యార్థులకు ఎంకరేజ్మెంట్గా ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. వాళ్ళు కూడా జిహెచ్ఎంస్ అయితేనేమో తరగతి గదిలో కానీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ మంచి ఉత్సాహంతో పనిచేయాలని, అదేవిధంగా సంఘానికి ఉపయోగపడాలని, మరి 10x10 విద్యార్థులకు కూడా ఇంకా ముందు ముందు చాలా భవిష్యత్తు ఉంది, వాళ్ళు కూడా మంచి ఎడ్యుకేషన్ సాధించాలని కోరికతోటి సాధిస్తారని ఆశతోటి మేము ఎంకరేజ్మెంట్గా ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అదేవిధంగా DO గారు మాకు విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీకి 342 జీవో వల్ల హయ్యర్ ఎడ్యుకేషన్ పంపించాలి, కానీ చాలా వరకు అది అమలు చేస్తలేరు. దయచేసి వాటిని, ఎందుకంటే దాంట్లో 5 ఇయర్స్ సర్వీస్ ఉండాలి, మరి ఎస్సీ ఎస్టీ అయి ఉండాలి, మరి ఆ హయ్యర్ ఎడ్యుకేషన్కు ప్రమోషన్కు నెక్స్ట్ ప్రమోషన్కు అర్హత కలిగి ఉండాలి. కానీ అన్నీ ఉన్నా కానీ అల్లు నోట శని ఉన్నట్టు మాకు ఆ జీవో ఉన్నది కానీ దాన్ని అమలు చేస్తలేరు. అమలు చేయనప్పుడు ఆ జీవో ఉండేమిటికి లేకేమిటికి? భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన ఫలాలను అందకుండా చేస్తున్నారు. మరి అవి అందించినట్టయితే మేము ఇంకా ప్రమోషన్లో మంచి మంచి స్థానంలో ఉండే అవకాశం ఉంది. మరి అదేవిధంగా కొత్తగా సమస్య సృష్టించారు. అదేంటిదంటే ఇప్పుడు పిఎస్హెచ్ఎం ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంగా ఉండి బీఈడి వాళ్ళకు హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటే ఎలాంటి ప్రమోషన్ అయినా ఇదివరకు ఇచ్చేది. ఇప్పుడేమో టీటీసీ ఉన్న వాళ్ళకు, డిఈడి ఉన్న వాళ్ళకు మాత్రమే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఇస్తానంటారు. మరి అది ఎక్కడ న్యాయమో అది అర్థం కావట్లేదు. ఎందుకంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకు ఎలాంటి ప్రమోషన్ అయినా ఇవ్వచ్చు, కానీ ఇక్కడ లోయర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకు ప్రధానోపాధ్యాయుల అవకాశం కల్పించడం అంటే ఎంతవరకు న్యాయం అనేది ఇది చెప్పుకోదగినది కాదు.